ఇంటి భోజనానికి స్వాగతం అండి. నేను మీ ఆశా జ్యోతి. నాన్ వెజ్ బిర్యానీలకి ధీటుగా ఉండేటటువంటి Panasakaya Biryani ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా అయితే మనం పనసకాయని ఈ విధంగా కట్ చేసుకొని పసుపు నీళ్ళల్లో వేసుకోవాలి. ఆ తర్వాత కుక్కర్ పెట్టేసేసుకొని 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలాను వేసుకున్నానండి. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకొని వేయించుకుంటున్నాను. పచ్చి పనసకాయని ఈ విధంగా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇవి వేసుకొని కనీసం ఒక 5 నిమిషాల పాటు వేయించుకోవటం వల్ల అవి చక్కగా వేగుతాయి. ఇవి వేగేటప్పుడే మనము 2 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. దీనివల్ల మనకి ముక్కలు అనేవి చప్పగా లేకుండా ఉంటాయి. అలాగే దీంట్లో ఒక మీడియం సైజు టమాటాను కూడా వేసుకొని కలుపుకుంటున్నాను. ఈ బిర్యానీకి మనం బాస్మతి రైస్ని వాడుకోవచ్చు, అలాగే మామూలు రైస్తో కూడా చేసుకోవచ్చు అండి. నేనైతే మామూలు రైస్ని 1.5 గ్లాస్ వరకు తీసుకుంటున్నాను. ఈ బియ్యానికి కనీసము 200 గ్రాముల వరకు కూడా మనకి పనసకాయ ముక్కలు అనేవి పడతాయండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒకసారి కలియబెట్టేసేసుకొని సరిపడినన్ని నీళ్ళు పోసుకోవాలి. నేను ఇక్కడ 1.5 గ్లాస్ బియ్యం తీసుకున్నాను కాబట్టి 3 గ్లాసులు నీళ్ళు పోసుకున్నానండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు కూడా బిర్యానీ మసాలా వేసుకున్నాను. ఈ బిర్యానీ మసాలా కోసం నేను 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలని, అలాగే 2 ఇంచుల దాల్చిన చెక్కని, ఇంకా ఘాటు ఎక్కువగా రుచిగా ఉండటం కోసం స్టోన్ ఫ్లవర్ అంటే రాతి పువ్వుని, ఒక యాలుక్కాయని, అలాగే సగం అనాస పువ్వు. ఇది టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. సో కంపల్సరీగా మనం వేసుకోవాల్సిందే. ఆ తర్వాత 6-7 లవంగాలు, ఇంకా చివరిగా 1 టేబుల్ స్పూన్ వరకు కూడా సోంపుని తీసుకోవాలండి. నేను ఇక్కడ షుగర్ కోటెడ్ సోంపును వాడుతున్నాను. మీరు మామూలు సోంపును వాడుతున్నట్లయితే పావు టేబుల్ స్పూన్ వరకు చక్కెరను వేసుకోండి. వీటన్నిటిని వేయించి పొడి చేసేసుకుంటే మనకి బిర్యానీ మసాలా అనేది రెడీ అయిపోతుంది. తర్వాత రుచికి తగినంతగా ఉప్పు వేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసుకొని కలిపేసుకున్నాను. మనం ఆల్రెడీ పనసకాయ ముక్కల్ని చక్కగా వేయించుకున్నామండి. ఆ తర్వాత మనం దీన్ని ఉడికించుకుంటున్నాం కాబట్టి చాలా మెత్తగా ఉడుకుతాయి. అలా కాకుండా మీరు డైరెక్ట్గా వేసినట్లయితే ముక్కలు అనేవి ఉడకకుండా గట్టిగా ఉంటాయండి. ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు కసూరి మేతిని కూడా నలిపి వేసుకుంటున్నాను. చివరిగా నేను ఒక్కసారి సాల్ట్ని చెక్ చేసేసుకొని ఆ తర్వాత మూత పెట్టేసేసుకొని ఉడికించేసుకున్నాను. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన Panasakaya Biryani అనేది రెడీ అయిపోతుంది. మరి మీరు కూడా ఈ వీడియో చూసిన తర్వాత తప్పకుండా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేసి Intibhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.